మే 1 నుండి సిపిఎస్ ఉద్యోగుల చైతన్య యాత్రలు. అవును, సిపిఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మే 1 నుంచి సిపిఎస్ ఉద్యోగుల చైతన్య యాత్ర నిర్వహిస్తున్నట్లు అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కొరిమి రాజేశ్వరరావు, బాజీ పఠాన్ తెలిపారన్నమాట. సిపిఎస్ ఉద్యోగులారా ఏకం కండి అనే నినాదంతో శ్రీకాకుళం నుంచి అనంతపురం వరకు 1000 కిలోమీటర్ల 3 విడతలుగా యాత్ర నిర్వహించనున్నట్లు పేర్కొన్నారు. పాత పెన్షన్ విధానం అమలు చేయాలని కోరుతూ జిల్లాల్లో కలెక్టర్లకు వినతిపత్రం కూడా సమర్పించబోతున్నారు. ఉద్యోగులకు సంబంధించి సమస్యలు పరిష్కరించాలని, ఉద్యోగులకు సంబంధించి పెండింగ్ బకాయిలు విడుదల చేయాలని, ఇలా అనేక విషయాలకు సంబంధించి వీరు ఈ యాత్రలో అందరికీ కూడా తెలియజేసుకుంటూ వెళ్తూ ఉంటారన్నమాట. సో ఈ మే 1 నుంచి అయితే ఉద్యోగుల చైతన్య యాత్ర అయితే మొదలవుతుంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇలాగే ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి సమగ్ర సమాచారం మన ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు నేనైతే అందిస్తూ ఉంటాను అనమాట.